హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేను కూడా బాగానే ఉన్నాను. ఇవాళ మన వీడియో తాటి ముంజలతో మిల్క్ షేక్ అయితే చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మనకి తాటి ముంజలు ఈ సీజన్లో దొరుకుతాయి కాబట్టిగా ఆరోగ్యానికి చాలా మంచిదండి. తాటి ముంజలు అయితే తెచ్చుకొని తినాలి. ఒకటి వెయిట్ లాస్ అవుతారు, రెండు అందానికి మంచిది, మూడు మన ఒంట్లో ఉన్న వేడిని తగ్గిస్తుంది, హెల్త్కి చాలా మంచిదండి. ఇంకెందుకు ఆలస్యం, మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా అయితే సబ్జా గింజల్ని వాటర్లోని ఇరవై నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడ రెండు తాటికాయలని తీసుకున్నాను. ఐదు ముంజులు అయితే వచ్చాయండి. ఫస్ట్ తాటికాయ కట్ చేసి చక్కగా లేతగా ఉన్నాయి కాబట్టి నేను వేలుతో తీసి మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. వాటర్ అయితే అస్సలు వేయకూడదండి ఇందులోని, మనకి అందులోనే వాటర్ ఉంటుంది కాబట్టి సరిపోతుంది. ఇప్పుడు రెండో కాయ కూడా లేరు తీసి చక్కగా కట్ చేసేసి మనం తాటి ముంజులు తీసేసి మళ్ళీ మిక్సీ జార్లో వేసుకుందాం. ఇప్పుడు ఈ ముంజుకాయ పైన ఉన్న ఈ చెక్కు కూడా నీట్గా తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో వేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టుకుందాం. పేస్ట్ లాగా సాఫ్ట్గా ఉండాలండి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇలా ఉంటే చాలు. నెక్స్ట్ వచ్చేసి సబ్జీ గింజలు మనకి నానిపోయాయండి బాగాన. అవి రెండు స్పూన్లు రెండు గ్లాసుల్లో కూడా వేసాను. తర్వాత వచ్చేసి ఈ తాటి ముంజులు పేస్టు కూడా రెండు గ్లాసుల్లో వేసేసుకుందాం మొత్తం. ఇప్పుడు రెండు స్పూన్ల షుగర్ని వేసుకుందాం. ఐస్ క్యూబ్స్ రెండు అయితే సరిపోతాయండి, అంతకంటే ఎక్కువ వేసుకున్నా సరే చప్పదనం వచ్చేస్తుంది. అలాగే కాచి చల్లార్చిన వన్ గ్లాస్ మిల్క్ వేసుకుందాం. ఇంకా చిక్కగా ఉంది మీకు అనుకుంటే ఇంకా మనం మిల్క్ యాడ్ చేసుకోవచ్చు, కానీ వాటర్ అయితే అస్సలు వేయకూడదండి. ఇప్పుడు ఈ సబ్జీ గింజల్ని పైన వేసుకుందాం. ఈ సబ్జీ గింజలు మనం తాగడం వలన హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలానే ఉన్నాయండి. అలాగే నేను పెట్టే వీడియోస్ మీకు కానీ నచ్చినట్టుగైతే ఎవరైనా కొత్తగా చూసిన వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. చూశారు కదా, తాటి ముంజల మిల్క్ షేక్ అయితే రెడీ అయిపోయింది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay, bye bye.